ఆదికాండము 32వ అధ్యాయం మీకోసం. యాకోబు తన సంతానమును తన భార్యలను తనకు కలిగిన యావదాస్తిని తీసుకుని తన తండ్రికి దగ్గరకు బయలుదేరుతూ ఉండగా మార్గమధ్యంలో ఉన్న తన సహోదరుడైన ఏశావు కోసం కొన్ని బహుమతులు పంపాలి అని ఆలోచిస్తాడు. బహుశా అతని మనసులో తన అన్నయ్యైన ఏశావు తను చేసిన మోసం కోసం తనను ఏమైనా చేస్తాడు అనే భయం కాబోలు. అయితే ఆ రోజు అతని దాసులు తన ఆ సహోదరుడైన ఏశావు కొంతమంది సైన్యముతో తమకు ముందుగా వస్తున్నారు అని చెప్తాడు. అప్పుడు యాకోబుకు చాలా భయం వేస్తుంది. తన అన్న చేతిలో తను మరణిస్తాడు అని భయపడి తన సైన్యంలో కొంతమందిని చాలా వరకు వారికి బహుమతులు ఇచ్చి వారిని మందలు మందలుగా విభజించి అన్ని మందలకి ముందు బహుమతులను పంపి చివరిగా ఒక్కొక్కరిగా తనకు విలువైన వాటిని వెనకాల పెట్టి తన బహుమతులుగా పంపాల్సిన వాటిని ముందు పెట్టి చివరగా తన భార్యలను తన సంతానమును కూడా పంపి తన ఒక్కడే ఆ రాత్రి అక్కడ ఉండిపోయి యెహోవాకు ప్రార్థన చేస్తాడు. నీవు నన్ను నా తండ్రి దగ్గరికి పంపించి ఆశీర్వదిస్తాను అని అన్నావు. నేడు నా అన్న నన్ను చంపడానికి వస్తున్నాడేమో అని నాకు భయంగా ఉంది అని యెహోవాకు ప్రార్థన చేస్తూ ఉండగా ఆ రోజు ఒక దూత వచ్చి యాకోబుతో యుద్ధం చేస్తాడు. అలా యాకోబు ఆ దూత కలిసి చాలాసేపు కుస్తీ పడుతూ ఉంటారు. అయితే ఆ దూత యాకోబు యొక్క తొడ మీద కొట్టగా యాకోబుకు అది వాస్తుంది. అప్పుడు యాకోబుకు తాను యెహోవా దూతతో యుద్ధము చేస్తున్నాడు, అంటే కుస్తీ చేస్తున్నాడు అని అర్థమయ్యి నన్ను ఆశీర్వదించమని అతని కాలు పట్టుకొని అతనిని వదలడు. అప్పుడు అతడు అతన్ని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా యాకోబు యెహోవాకు ప్రార్థన చేసి అతను యెహోవా దూత అని గమనించి ఆశీర్వాదం తీసుకునే వరకు అతనిని వదలకుండా ఆ తర్వాత వదిలి అక్కడి నుంచి తను తన యొక్క సంతానమును భార్యలను కలుసుకోవడానికి తన అన్న వచ్చే ముందే వారి దగ్గరికి వెళ్ళాలి అని ప్రయాణం అవుతారు.